హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎగ్గు ఉడికించిన ఎగ్గును ఫ్రై చేసి కర్రీ వండి ఉల్లిగడ్డ టమాటా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఎగ్స్ వేపుకుందాం. Paddu one two three అండి యూట్యూబ్ ఛానల్. చిన్న చిన్న వంటలు అండి, చిటికలో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వేపుకున్నాం కదా, కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినాక పక్కన పెట్టేసి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర అండి. చిటపట అనగానే తర్వాత మనం ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేపేసుకుందామండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత బాగా వేపుకోవాలి. మామూలుగా అందరం ఏం చేస్తామండి, పసుపు అల్లం వేయడమే కదా, అంతే ఈజీగా. చిన్న వంటలు చిటికలో అవుతాయండి. పసుపు అల్లం వేసేసుకున్నాక టమాటా టమాటా అటు ఇటు కదిలేయమండి, తెలుసు కదా, అట్లానే ఉంచేస్తే త్వరగా ఉడికిపోతుంది టమాటా. టమాటా ఉడికింది చూడండి, ఎంత మెత్తగా అయిపోయిందో, చాలా చాలా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం కావాల్సినంత కారం వేసుకుందాం, తినేంతగా కారం వేసేసుకొని మంచిగా కలిపేసుకుందామండి. చిట్టి చిట్టి ఎగ్స్తో కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, త్వరగా అయిపోతుందండి కర్రీ చిటికలో. టేస్టీగా చిన్న చిన్న వంటలు చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత కొంచెం అట్లా కొత్తిమీర వేసినామండి. ఇప్పుడు కొత్తిమీర బాగుంటుందండి టేస్టీగా, అందుకే ఎక్కువ వేసుకోండి, టేస్టీగా ఉంటాయి కర్రీస్ కూడా. తర్వాత ఎగ్స్ అండి, ఎగ్స్ కాసేపు పెట్టేసి మనం మూత పెట్టేసుకుందాం. తర్వాత ఒక్కసారి కలిపేసుకుందాం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కూడా చాలా ఇష్టం కదండి ఎగ్ అంటే, బాగుంటుంది కర్రీ. ధనియాల పౌడర్ కొంచెం, గరం మసాలా కొంచెం అండి, ఎందుకంటే చిన్న కర్రీ కదా, కొంచెం కొంచెం లైట్గా వేసేసిన కలిపేసుకుందాం. బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఎలా ఉందో తిని చూసి మరి చెప్పండి. ఎగ్ కర్రీస్ చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో కొత్తిమీర కొంచెం వేసేసిన అండి. Super egg curry gravy ready అండి. తిని చూసి ఎలా ఉందో చెప్పండి. నచ్చుతుంది, ఇలా చేసుకొని తినేయండి. Okay, thank you friends.